అంతరిక్షములు ఆయన చేతి పనిని ప్రచురపరుస్తున్నాయి. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము నేర్పుతున్నది అన్నాడు. ఏంటండి ఈ ప్రపంచం మనకు నేర్పిస్తున్నది అని అంటే ప్రసంగ గ్రంథకర్త చెప్తున్నాడు. గాలిని చూడండి, ఎక్కడ ప్రారంభమైందో మరల అక్కడికి వెళ్ళిపోతుంది. నీటిని చూడండి, ఎక్కడ ప్రారంభమైందో మరల అక్కడికి వెళ్ళిపోతుంది. ఇది మీకు అర్థమైతే అని మొదలుపెట్టి చివరికి వెళ్ళిపోయేసరికి ఏమంటున్నాడు చెప్పండి? మొన్నైనది వెనుకటి వలె మొన్నైపోవును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా తిరిగిపోవును అన్నాడండి. ఇది అర్థం కావాలి. ఇది అర్థం కాకుండా ఎన్ని గొప్ప గొప్ప విద్యలు అభ్యసించినా, ఎన్ని గొప్ప కోటలు కట్టినా, ఎన్ని గొప్ప సంపదలు సమకూర్చినా ఏం ప్రయోజనం లేదండి. ఒక చిల్లు గవ్వ కూడా ఆ వ్యక్తి కూడా వెళ్ళదు. నిజమండి. ఎంత మోసపోతుందో చూశారు సమాజం. అపవాది మాయలో చిక్కుకుని ఎంత మోసపోతుందో చూశారండి. ఒక పంచాయతీ మెంబర్గా ఉన్న వ్యక్తి సర్పంచ్ అవ్వాలనుకుంటున్నాడు. సర్పంచ్గా ఉన్న వ్యక్తి ఏమవ్వాలనుకుంటున్నాడు? ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నాడు. ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి సీఎం అవ్వాలనుకుంటున్నాడు. అంతే. అసలు ఈ పోరాటం ఎందుకు? ఈ పోటీ ఏంటి? అసలు నా జీవితం ఏంటి? ఇలా ఒక్కొక్కటి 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 స్టెప్స్ అన్నీ నేను ఎక్కేసిన తర్వాత ఒక రోజుకి నా జీవితం అయిపోతుంది కదా, ఏదో రోజు చచ్చిపోతాను కదా, అలా తర్వాత నాకు బతుకుంది అసలు అని ఆలోచన లేదండి. సామాన్యులు అలానే ఉన్నారు, ఇది గొప్పవాళ్ళు చదువుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా అలానే ఉన్నారండి. కాబట్టి ఆలోచిద్దాం ప్రేమ దేవుని వారలారా. ఇది అర్థం చేసుకున్నటువంటి భక్తుడు ఈ ప్రపంచానికి ఇస్తున్నటువంటి ఒక విలువైన మాట ఏంటో చూసి ముగించుకుందామండి. అదే ప్రసంగ గ్రంథం చూడండి ప్రేమ దేవుని వారలారా, చివరి అధ్యాయము 13వ వచనం చూడండి ప్రేమ దేవుని వారలారా. ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థమిదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇదియే విధి. సరే, 12 అధ్యాయాల పుస్తకాన్ని రాసి, అప్పటికే సామెతల గ్రంథంలో ఉన్న ఎన్నో సామెతలు రాసి, ఎన్నో జ్ఞానయుక్తమైన మాటలు రచించినటువంటి సొలొమోను గారు తన జీవితం అంతా వడబోసి తను చెప్తున్న మాట ఏంటంటే, దేవుని మాట విని బతకడం తప్ప మనకి ఇంకా అంతకు మించినది మన ప్రయోజనమైనది ఏది లేదంటున్నాడు. ఎంత ఎంత ముఖ్యమైన విషయం అంటే, దేవుని మాటకు లోబడి బ్రతకడం తప్ప మనకు ప్రయోజనకరమైనది ఏది లేదంటున్నాడు. ఇదే విధి అంటున్నాడు, మానవ కోటికి ఇదియే విధి.